ఈ డిసెంబర్ నాటికి అమరావతిలో MLAలు, MLCలు అమరావతి క్వార్టర్స్లోనే ఉంటారని స్పీకర్ అయ్యన్నపాత్రుడు అన్నారు. అమరావతిలో నిర్మాణంలో ఉన్న ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ క్వార్టర్లను పరిశీలించిన సభాపతి అయ్యన్నపాత్రుడు జోరుగా పనులు సాగుతున్న తీరుపై సంతృప్తి వ్యక్తం చేశారు. నియోజకవర్గాల పునర్విభజనను దృష్టిలో పెట్టుకుని నివాస సముదాయాలు ఏర్పాటు చేయాలని అధికారులకు సూచనలు చేశారు. చట్టసభ సభ్యుల కోసం మొత్తం పన్నెండు టవర్లలో రెండు వందల ఎనభై ఎనిమిది క్వార్టర్లు నిర్మిస్తున్నట్లు తెలిపారు. ముప్పై ఐదు మంది మంత్రులు, ముప్పై ఆరు న్యాయమూర్తుల క్వార్టర్స్ మార్చి నాటికి అందుబాటులోకి వస్తాయన్నారు. స్పీకర్, డిప్యూటీ స్పీకర్, మండలి చైర్మన్, డిప్యూటీ చైర్మన్ నివాస సముదాయాలు మంత్రుల క్వార్టర్స్తో పాటే ప్రత్యేక గుర్తింపు ఉండేలా చూడాలని సూచించారు. స్విమ్మింగ్ పూల్, ఆసుపత్రి, క్లబ్ హౌస్ వంటివి కూడా అందుబాటులో ఉండేలా చూడాలని అధికారులను స్పీకర్ ఆదేశించారు. Solar, ground water recharge, waste water usage వంటి అన్ని వసతులు ఉండేలా చూడాలని దిశానిర్దేశం చేశారు. ముఖ్యమంత్రి అధికారిక నివాసం, రాజ్భవన్లు కృష్ణానది వెంబడి ఉంటాయన్నారు.
చంద్రబాబు నాయుడు గారి ఆలోచన విధానం ఏంటంటే, మన భారతదేశంలోనే కాదు ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా రాజధాని కట్టాలన్నది అతని ఆలోచన విధానం. మా ప్లానింగ్ ఏంటంటే ఫ్యూచర్లో కూడా ఇప్పుడు మనకు ఉన్నది అంటే నూట డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యేలే, కానీ ఫ్యూచర్లో ఈ సంఖ్య పెరిగే అవకాశం ఉంది, ఎమ్మెల్యేలు కానీ ఎమ్మెల్సీలు కానీ. అంటే దాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని ఈ కన్స్ట్రక్షన్ చేయాలని ముఖ్యమంత్రి గారి ఆలోచన. ఇప్పుడే మీరు చూశారు, ఇక్కడ పన్నెండు టవర్స్ వస్తున్నాయండి. పన్నెండు టవర్స్ కూడా సుమారు రెండు వందల ఎనభై ఎనిమిది క్వార్టర్స్ వస్తాయి. ఎమ్మెల్యేస్ ప్రస్తుతం నూట డెబ్బై ఐదు మంది, ఎమ్మెల్సీలు యాభై ఎనిమిది మంది ఉన్నారు. ఇప్పుడు యాభై ముప్పై ఐదు మంది మినిస్టర్స్ క్వార్టర్స్ కట్టాలని చెప్పి కూడా నిర్ణయం తీసుకోవడం జరిగింది. అవన్నీ కూడా ఒకటే బ్లాక్లో వస్తాయి. అలాగే జడ్జెస్ ఉన్నారు. జడ్జెస్ కూడా ముప్పై ఆరు మందికి చీఫ్ జస్టిస్ సహా అక్కడే క్వార్టర్స్ కట్టాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. స్పీకర్ గారికి, డిప్యూటీ స్పీకర్ గారికి, కౌన్సిల్ చైర్మన్ గారికి, డిప్యూటీ చైర్మన్ గారికి మినిస్టర్తో పాటు ఈక్వల్ స్థాయిలో ఆ స్థాయికి తగ్గట్టుగా క్వార్టర్స్ కట్టాలని కూడా నిర్ణయం తీసుకోవడం జరిగింది. అలాగే మన రివర్ పక్కనే గవర్నర్ గారికి, సీఎం గారికి కూడా క్వార్టర్స్ కట్టాలని చెప్పి కూడా ప్లాన్లో ఉండడం జరిగింది.